Audio Jungle.
చేస్తా అన్నాడు. Actual commissioner, principal secretary, M U D, concern ministers ఎవరైనా విజిట్ చేయాలా? ఇద్దరు దళితులు చచ్చిపోతే మీరు ఆఫీసర్లు ఐదు రోజులైనా పోనీ స్పాట్లు ఏమైనా టెన్షన్ ఉందంటే వేరు, మీరు ఎర్లీ మార్నింగ్ అయినా ఈ ఫ్యామిలీస్ను విజిట్ చేసి వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ కష్టం ఏంది కనుక్కోకపోతే ఎట్లా జోనల్ కమిషనర్ గారు? మినిమం మనకు కన్సర్న్స్ ఉండాలి కదా, హ్యుమానిటీ ఉండాలి కదా. మేము మినిమం మానవత్వం కూడా చూపించకపోతే ఎట్లా మనము? మీరు ఇమ్మీడియట్గా అనుకోండి, నేను ఆయన ఉపేందర్ రెడ్డికి కూడా చెప్తాను. నేను నేను మీరు ఉపేందర్కి చెప్పండి చెప్పండి ఫ్యామిలీని విజిట్ చేయాలి. వాడు యూజ్లెస్ ఫెలో ఎంఆర్ఓ ఇంతవరకు కనీసము చావు మట్టి ఖర్చులకు ఏమన్నా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబానికి చేయాలి, ఆత్మబంధు రికమెండ్ చేయాలా. ఫస్ట్ ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే concern police and concern revenue department has to visit the spot. ఇంతవరకు వాళ్ళు ఎవరు విజిట్ చేయకపోతే రాకపోతే ఎట్లా? యాక్సిడెంట్ జరిగిందంటే ఏదైనా ఎవరైనా చనిపోయినరంటే రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు కంప్లీట్గా వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళు వాళ్ళకి ఏమైనా అనుమానం ఉందా లేకపోతే ఇంకేదన్నా ఉందా, యాక్సిడెంట్ ఏ జరిగిందా, ఏం జరిగింది అనేది రికార్డ్ చేయాలి కదా. వాళ్ళు వస్తే వెనక్కి కుటుంబం దగ్గరికి ఇమ్మీడియట్గా విజిట్ చేయండి. ఓకే
ముందరకు రావాలి ఇది చార్మినార్.
ఇది అశోక్ సామ్రాట్కి వస్తుంది అన్న.
అశోక్ సామ్రాట్ ఎవరు ఉంటే వాళ్ళకి జోనల్ కమిషనర్ కలుపు. Hello, good afternoon zonal commissioner గారు. ఇప్పుడు మొన్న మీకు ఎల్బీ నగర్లో ఈ మాన్యువల్లో దిగి చనిపోయిన కుటుంబాల గురించి తెలుసు కదా. మీ చార్మినార్ జోన్ వాళ్ళు వాళ్ళు ఉండేది మీ చార్మినార్ జోన్లో వాళ్ళ ఇల్లు. యాక్సిడెంట్ జరిగింది ఎల్బీ నగర్ జోన్లో. సో వాళ్ళ కుటుంబాన్ని మరి మీరు అంటే మీ మీ కమిషనర్ గారు మీకు మీకు డైరెక్షన్ ఇచ్చిండా, ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్కు డైరెక్షన్ ఇచ్చిండా? ఫైల్ ప్రాసెస్ అంతా చేయాల్సింది ఎవరు? దీంట్లో నష్టపరిహారం కానీ కేసు కానీ ఇవన్నీ మీరు వెరిఫై చేసుకొని, నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, మీరా ఎల్బీ నగర్ జోనల్ కమిషనరా నాకు తెలియదు. మీరు వాళ్ళ కుటుంబాన్ని విజిట్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని, వీళ్ళు ఇప్పుడు నేషనల్ కర్మచారి యాక్చువల్గా ఇది బ్యాన్ ఉన్నది, మీ మీరు పెట్టాలంటే నీ మీద ఆయన మీద ఇద్దరి మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయించవచ్చు. అసలు మాన్యువల్గా చేయడానికే లేదు, పార్లమెంట్లో చట్టం చేసి నిషేధించారు. మీకు ఒకవేళ చట్టం తెలియకపోతే సిక్స్ మంత్స్ బ్యాకే పార్లమెంట్లో యాక్ట్ అయింది. ఒకవేళ మాన్యువల్గా ఎవరైనా దించిందంటే వాళ్ళ మీద ఆఫీసర్స్ అందరినీ ప్రాసిక్యూట్ చేయొచ్చు. నా నేను ఇప్పుడు ఆయనకు కూడా చెప్తా. అశోక్ అశోక్ గారు, నేను అనేది ఏంటంటే there are two things. ఒకటి వర్క్ ఎక్కడ జరిగింది అనేది ఒకటి, రెండు ఆ కుటుంబం ఎక్కడ నివసిస్తుంది అనేది. ఓవరాల్గా మీకు కమిషనర్ కిందనే కదా మీరు అందరు ఎవరున్నా. నేను కమిషనర్ గారికి ఐదు రోజుల నుంచి చెప్తున్నాను, పర్సనల్ పని మీద ఏదో లీవ్లు. సఫాయి కర్మచారి, నేషనల్ సఫాయి కర్మచారి డిపార్ట్మెంట్లో స్టేట్లో కూడా ఉండాలి, దానికి ఎవరో ఆఫీసర్ లేనట్టున్నాడు. టూ ల్యాక్స్ విత్ ఇమ్మీడియట్గా వాళ్ళకు డబ్బులు ఇచ్చే ప్రొసీజర్ ఏదో ఉన్నది. ఇమ్మీడియట్గా మీ వాళ్ళని అది స్టడీ చేయమను. అంటే మీరు ఇచ్చేది కాదు, మీరు కాంట్రాక్టర్ ఇచ్చేది కాదు, ఇది గవర్నమెంట్ ప్రొసీజర్లో ఉన్నదాన్ని ఇమ్మీడియట్గా ఇచ్చేయండి.
మీడియానా?
మూడవది, వాళ్లకు ఏమీ లేదు ఉండడానికి, చిన్న గల్లీ నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. అంటే మన ఒక మనిషి వస్తే ఇంకో మనిషి ఎదురు కూడా పోలేడు. They are eligible for double bedroom house. So ఇమ్మీడియట్గా రెండు కుటుంబాలకి మీకు ఏం లెటర్ కావాలనో ఏం ప్రొసీజర్ కావాలనో నేను పంపిస్తా. వాళ్ళకి ఇమ్మీడియట్ ఎఫెక్ట్ మన లిమిట్స్ లేడ కడుతున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రెండు కుటుంబాలకు అలాట్మెంట్ కావాలి. ఎందుకంటే ఇంకా ఎస్సీస్ కంటే దట్టు ఏమీ లేకుంటే కంటే ఒక మాన్యువల్లో దిగినవాడు అని అంటే ఎంత పేదరికం ఉంటే రాత్రిపూట పోయి దిగుతాడు. ఇంతకంటే మీకేం ఎగ్జాంపుల్ అక్కర్లేదు కదా. సో ఇమ్మీడియట్గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పంపుంటే నేను మల్రెడ్డి రామరెడ్డి అనే టైంతో నేను లెటర్ పంపిస్తాను. నీకేం లెటర్ కావాలనో నేను రాసి పంపిస్తాను. లేదు మీరే డైరెక్ట్ చేస్తా అంటే I'm happy. మీకు ఏదైనా కావాలనుకుంటే ఇమ్మీడియట్ చేస్తా. అవును, కలెక్టర్తో మాట్లాడండి, రివ్యూ పెట్టండి, కలెక్టర్ని పిలిపించండి. కలెక్టర్ మీ సబార్డినేటే కదా. మీరు మీరు కలెక్టర్ గారితో మాట్లాడుంటే ఇప్పుడు కలెక్టర్ గారికి ఏమైనా అభ్యంతరం ఉంటే నాకు చెప్పండి, నేను వెళ్తా కలెక్టర్ దగ్గరికి. నా నేనేం హెజిటేట్ చేయను. ఒక పేదోళ్ళకి సాయం చేయడానికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళడానికి మాకేమున్నది? ఇమ్మీడియట్గా నేను చెప్పినా అని మీరు కలెక్టర్తో మాట్లాడి మీరు ఎవరినో ఒక ఇప్పుడు నేను ఈ చనిపోయిన కుటుంబం అదే మన పద్మావతి కాలనీలో చనిపోయిన మాన్యువల్ వాళ్ళ కుటుంబాలను పరామర్శించడానికి వచ్చి ఒక బాడీ అయితే రికవరీ అయింది, అదొక కేసులో.
ఉన్నారా సార్ ఉన్నారు సార్.
ఇప్పుడు అంతే బాడీ రికవరీ కాలే, ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఏదో నడుస్తున్నట్టుంది. కానీ మరి ఇప్పుడు దీన్ని మనం నష్టపరిహారమైనా ఇంకోటైనా ఏదైనా చేయాలంటే ఏదో ఫర్దర్ ప్రొసీజర్ ఫాలో కావాలి కదా. ఇప్పుడు నీకు తెలుసు కదా, National Scavenger Act two thousand thirteen ban చేసారు. మాన్యువల్ స్కావెంజర్ ఇది బ్యాన్ ఉంది. దాంట్లో పెట్టి దాన్ని ఇచ్చేసి వన్ కాంట్రాక్టర్ ఎవడున్నాడో ఆఫీసర్లో ఇచ్చేయి ఒకటి. తర్వాత స్టేట్ స్కావెంజర్ దీని కింద కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ నుంచి వీళ్ళకు రెండు లక్షలు ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అంటే ఈడ ఏడో ఆ కమిషన్ ఖాళీగా ఉన్నట్టున్నది పోస్ట్, కానీ దాంట్లో వాళ్ళకి సపరేట్ బడ్జెట్ ఏదో ఉన్నది, టూ టూ ల్యాక్స్ ఏదో నష్టపరిహారం ఇస్తుంది.
ఎట్లా తినాలనేసి వెయ్యి రూపాయలు ఎట్లా పిలుస్తారు? వెయ్యి
ఎంత ఇస్తారు రాత్రిపూట కొంత?
వెయ్యి రూపాయలు ఇస్తారు.
వెయ్యి రూపాయలు ఒక్కరికి కాదు సార్.
ఆ.
పొద్దుగాల పోతేనేమో భర్త భార్యకు వెయ్యి రూపాయలు. పొద్దుగాల పోతే ఆరు వందలు, నైట్ పోతే ఏడు వందలు ఒక్క మనిషి. అట్లా అనేసి.
కూర్చోరా. ఈ లక్ష రూపాయలు అవుతున్నాయమ్మా, నీ కుటుంబం ఖర్చులో ఉంచుకో, ఉన్నా నీ కుటుంబం చేసుకోవాలి, ఇది చేసుకో, నీ బిడ్డ దీని ఆరోగ్యం మంచిగా చూసుకో. నీ కొడుకు నౌకరు చెప్పిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాట్లాడినా ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం, కాంట్రాక్టర్ నుంచి వచ్చేది, మున్సిపల్ నుంచి వచ్చేది, ఇంకోటి స్కావెంజర్ యాక్ట్, ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది, అన్నీ ఏమేమి వస్తాయో చూసుకొని నేను చేపిస్తే ఏదన్నా ఉంటే ఇక్కడ సీను వీళ్ళు ఉంటారు, వీళ్ళు ఏదన్నా ఉంటే ఇది చేసుకొని ఇది చేయండి. ఆ, వీళ్ళు నీ బిడ్డది హాస్పిటల్ ఏదన్నా ఉన్నా మనం కా- ఏ హాస్పిటల్
నేను చెప్తాను.
సత్యమన్నా నైటింగల్ అన్నా నేను చేపి నేను చేపించాను
అంకిత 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 హాస్పిటల్.
హాస్పిటల్ కూడా నీ బిడ్డది ఏమైనా ప్రెగ్నెన్సీ ఇది ఉన్నా
అంకిత.
ఢిల్లీ వరకు.
వాళ్ళ దా- దాని ఖర్చులు కూడా లేకుంటే నేను చేపిస్తా, చేపించుకొని ఇది చేయండి. ఏదన్నా ఉంటే చెప్పులు నేను చేస్తాను. ఆ, మంచి భాగ్యం బిడ్డనైతే మంచిగా. మంచిది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.